Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము ఐదవ వచనం. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. ఈ ఉదయకాల ధ్యానాంశాల ద్వారా మీరందరూ ఆత్మీయంగా వర్ధిల్లాలని, మీరు మీ కుటుంబాలు దీవించబడాలని మానక మీ కొరకు, మీ పిల్లల కొరకు మీరు తెలియచేసిన ప్రతి ప్రార్థన అవసరత కొరకు నేను సంఘము భారం కలిగి మీ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రభు మీ అందరి జీవితాలలో అద్భుతములు చేయునుగాక. ఆమేన్. పేతురు యోహానులు దేవాలయమునకు వెళ్ళుచు ఉండగా దేవాలయము ద్వారము యొద్ద పుట్టినది మొదలుకుని కుంటివాడుగా ఉన్న ఒక మనుష్యుడు వారిని తేరి చూచి వారి యందు ఏమైనా దొరికినేమని వారి యందు లక్ష్యముంచినప్పుడు వారు మా యొద్ద వెండి బంగారములు లేవు గాని మేము కలిగి ఉన్నదే నీకు ఇచ్చుచున్నాము. ఆది అపోస్తులు ఏం కలిగి ఉన్నారు అని మనం ఆలోచిస్తే యేసు నామాన్ని వారు కలిగి ఉన్నారు. దేవుని నామమందు ఎవరైతే లక్ష్యముంచుతారో వారు జీవితాలలో దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తారు. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పగా వాడు వెంటనే లేచి నిలచి నడిచి గంతులు వేయుచు స్తుతించుచు దేవాలయంలోనికి వెళ్ళి. ఈ ఉదయకాలము మనందరము కూడా యేసు నామమందు లక్ష్యముంచితే, ఆయన నామాన్ని ఎవరైతే స్మరిస్తారో ఆయన నామమును స్మరిస్తూ ఉండగానే మీ జీవితాలలో అద్భుతాలు జరుగుతాయి. మీ జీవితాలలో ఉన్న ప్రతి బంధకాల నుండి విడుదల పొందుతారు. మీ జీవితంలో ప్రతి శాపము కొట్టివేయబడుతుంది. ఆయన నామము ఉన్నతమైన నామం, ఆయన నామము ఘనమైన నామం. ఆయన నామము యందు ఎవరు లక్ష్యముంచుతారో వారి జీవితాలలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. పరిశుద్ధ గ్రంథములో నుండి నూట నలభై ఐదవ సంకీర్తన పదిహేనవ చరణాన్ని చదువుదాం. సర్వజీవులు కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చెదవు. సర్వ జీవులు కూడా ఆయన యందు లక్ష్యముస్తున్నాయి. కానీ మానవులమైన మనము దేవుని యందు లక్ష్యముంచలేకపోతూ ఉన్నాం. మనము మనుషుల మీద లక్ష్యముంచుతున్నాం, డబ్బు మీద లక్ష్యముంచుతున్నాం, అనేకమైన వాటి మీద లక్ష్యముంచుతున్నాము. కానీ మనము ఆయన నామమందు లక్ష్యముంచలేకపోతూ ఉన్నాం. ఎవరు ఆయన నామమందు లక్ష్యముంచుతారో వారి జీవితాలలో దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తారు. పరిశుద్ధ గ్రంథములో నుండి మీకా గ్రంథము ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుదాం. ఆలకించుడి, యెహోవా పట్టణమునకు ప్రకటన చేయుచున్నాడు, జ్ఞానము గలవాడు నీ నామమును లక్ష్య పెట్టెను. ఎవరు ఆయన నామాన్ని లక్ష్య పెడతారు అని అంటే జ్ఞానము కలిగిన వారు ఆయన నామాన్ని లక్ష్య పెడతారు. ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు, సృష్టికర్త అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి నామమందు మనము లక్ష్య పెట్టినప్పుడు దేవుడు మన జీవితంలో అద్భుతమైన కార్యాలు చేస్తారు. యేసుక్రీస్తు నామము ద్వారా మనకి స్వస్థత కలుగుతా. అపోస్తుల కార్యముల గ్రంథములో పేతురు యోహానులు చెప్తారు, అందుకు మేము సాక్షులము, ఆయన నామమందలి విశ్వాసము మూలముగా ఆయన నామమే మీరు చూచి ఎరిగి ఉన్న వానిని బలపరచెను. అపోస్తులు స్వస్థత నొందిన కుంటివాని గూర్చి యూదా ప్రజలతో ప్రకటించ, ఆయన నామము స్వస్థపరిచేదని, ఆయన నామము బలపరిచేదని. ఆ కుంటివాడు ఎలాగైతే యేసు నామములో లేచి నడువమనగానే వాడు దిగ్గున లేచి బలం పొందాడో, స్వస్థతను పొందాడో, ఆయన నామములో ఈ ఉదయకాలం కూడా ఆయన మనల్ని స్వస్థపరిచే దేవుడు, ఆయన స్వస్థతనిచ్చే దేవుడు. యేసు నామములో గొప్ప స్వస్థత ఉంది. ఆయన నామాన్ని ఉచ్చరిస్తున్నప్పుడే, ఆయన నామాన్ని ఒప్పుకుంటున్నప్పుడే, ఆయన నామాన్ని మనం పలుకుతున్నప్పుడే, ఆయన నామమందు లక్ష్యముంచినప్పుడే దేవుడు మన జీవితంలో అద్భుతమైన కార్యాలు చేస్తారు. యేసు నామము శక్తి కలిగిన నామం. కొందరు రథాలను బట్టి గుర్రాలను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. కీర్తనాకారుడు చెబుతున్నట్లుగా కొంతమంది రథములను బట్టి గుర్రములను బట్టి అతిశయపడతారు, కానీ మనమైతే జ్ఞానము గలవాడైతే ఆయన నామమందు లక్ష్యం ఉంచుతాం. ఆయన నామము మనకి అతిశయకరమైంది. మనము బలమును బట్టు, ధనమును బట్టు, జ్ఞానమును బట్టు అతిశయపడడం కాదు. మనందరి అతిశయం ఏంటంటే భూమి మీద కృప చూపుచున్నటువంటి నీతి న్యాయాలు జరిగించుచున్న దేవుని నామమందు మనము అతిశయించాలి. అట్టి వారిలో నేను ఆనందించువాడనని ప్రవక్త అయిన యిర్మీయా తెలియచేశాడు. సహోదరి సహోదరుడా, ఇంతకాలము ఎవరి యందు లక్ష్యముంచామో, వేటి మీద లక్ష్యముంచామో, ఈ ఉదయమే ప్రభు యందు లక్ష్యముంచుదాం. దేవుని అద్భుతమైన స్వస్థతను, విడుదలను మన జీవితాలలో పొందుకుందాం. అలాంటి విశ్వాసము, అలాంటి నమ్మిక దేవుడు మనందరికీ దయచేయునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వచనాలకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాల ద్వారా ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. మీ నామమందు లక్ష్యముంచడం ద్వారా మాకు స్వస్థత కలుగుతుందని, మాకు విడుదల కలుగుతుందని, మీ నామము మాకు అతిశయ కారణమని మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకే వందనాలు. ఈ ఉదయకాలము ఎవరైతే మీ నామాన్ని ఒప్పుకుంటూ స్మరిస్తున్నారో వారి జీవితాల్లో ప్రతి బంధకాల నుండి విడుదల చేసి మీ నామము ద్వారా వారి జీవితాల్లో మేలును, ఆశీర్వాదమును, సమాధానమును, సంతోషమును, గొప్ప రక్షణ ఆనందాన్ని కలగచేసి పేరు పేరున ప్రతి ఒక్కరిని దీవించి మేమందరము మీరు అక్కడకు సిద్ధపడినట్లు అట్టి కృప మాకందరికీ దయచేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.